ఏపీలో ఎర్రచందనం అక్రమ రవాణా వైసీపీ హయాంలో అరవై దుంగలు, ఇరవై లోడ్ల చందంగా సాగింది. వైసీపీ కీలక నేతలు ఎర్రచందనం వ్యాపారంతో వేల కోట్లు సంపాదించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి చిత్తూరు జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేతలపై ఆరోపణలున్నాయి. శేషాచలం అడవుల్లో కొట్టేసి అక్రమంగా తరలించిన ఎర్రచందనాన్ని నేపాల్ ప్రభుత్వం పట్టుకుంది. వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడి చెక్పోస్టుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పేరు చెబితే వదిలేశారని, నేపాల్ పోలీసులకు వీళ్లెవరో తెలియకపోవడంతో వాటిని ఆపేశారని డిప్యూటీ సీఎం pawan kalyan చేసిన కామెంట్లు హాట్ టాపిక్గా మారాయి. దీనికి సంబంధించిన ఆ ఫైల్ నా దగ్గరకొచ్చింది. ఆ ఎర్రచందనాన్ని తీసుకురావడానికి కింద మీద పడుతున్నాం. దీన్ని బట్టి మన చెక్పోస్టులు ఎంత అలసత్వంగా ఉన్నాయో అర్థమవుతోందని pawan kalyan కాకినాడ జిల్లా గొల్లప్రోలు జనసేన కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన సందర్భంగా పవన్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. అడవిని కొట్టడం సులువే, పెంచడం ఎంత కష్టమో తెలుసా అన్నదానికి బదులు మీరు డబ్బు తింటారా అని వైసీపీ నేతల్ని ప్రశ్నించారు పవన్. అడ్డు అదుపులేని ఎర్రచందనం స్మగ్లింగ్తో అరుదైన ఆ సంపద కనుమరుగయ్యే ప్రమాదమేర్పడింది. chandrababu హయాంలో ఎర్రచందనం అక్రమ రవాణా ఆగిపోయింది. స్మగ్లర్ల ఆట కట్టించేందుకు పటిష్ట వ్యవస్థను ఏర్పాటు చేస్తే వైసీపీ ప్రభుత్వం ఆ వ్యవస్థను ఎత్తేసింది. నిరంతరం నిఘా, దారి పొడవునా చెక్పోస్టులు, భారీగా తనిఖీలు, వివిధ రవాణా మార్గాల వద్ద పటిష్ట పహారా, విస్తృతంగా కూంబింగ్ ఆపరేషన్లు, డంపులపై దాడులతో భారీగా దుంగల స్వాధీనాలు, నిత్యం అరెస్టులు, కింగ్ పిన్లను పట్టుకోవడానికి ఇతర రాష్ట్రాలు, విదేశాల్లో ప్రత్యేక ఆపరేషన్లు, ఎర్రచందనం అక్రమ రవాణా కట్టడికి గతంలో TDP ప్రభుత్వం అమలు చేసిన వ్యూహాలను నీరుగార్చింది గతంలోని వైసీపీ సర్కార్. నిఘాను గాలికొదిలేశారు, చెక్పోస్టులను ఎత్తేశారు, తనిఖీలు జరగడం లేదు. గతంలో పెట్టిన సీసీ కెమెరాలనే నాశనం చేశారు. కూంబింగ్ ఆపరేషన్లు చేయకుండా ఎప్పుడో ఒక్కసారి కొన్ని దుంగల స్వాధీనమంటూ వార్తలొచ్చేవి. ఒకరిద్దరు అరెస్టులు చేసి చేతులు దులుపుకోవడంతో స్మగ్లర్లు రెచ్చిపోయారు. వైసీపీ నేతలే కింగ్ పిన్లుగా మారుతున్నారనడానికి నేపాల్ వ్యవహారమే ఉదాహరణగా చెబుతున్నారు. స్మగ్లర్లను వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలే స్మగ్లర్లను పెంచి పోషించారు. దీంతో ఎర్రచందనం రవాణా యథేచ్ఛగా కొనసాగుతూనే ఉంది. ఐదేళ్ల జగన్ పాలనలో ఎర్రచందనం అక్రమ రవాణా అడ్డు అదుపు లేకుండా సాగింది. విలువైన ప్రభుత్వ సంపదను దేశాలే దాటించారు. గతంలో పోలీసులకు పట్టుబడిన ఎర్రచందనం లారీలు, వ్యాన్లపై వైసీపీ నేతల ఫోటోలు, సీఎం జగన్ అభిమాన సంఘమంటూ బ్యానర్లు ఉన్నాయంటే స్మగ్లర్లకు వైసీపీ నేతల అండదండలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కొంతమంది పోలీసులే స్మగ్లర్లను పెంచి పోషిస్తూ ఎర్రచందనం దుంగలు ఇతర దేశాలకు తరలిపోయేలా సహకరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఎర్రచందనం అక్రమ రవాణా ఆరోపణలపై ఎంపీ మిథున్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు విమర్శలకు తావిస్తున్నాయి. మీరు అధికారంలో ఉన్నారు, పోలీసులు, వ్యవస్థలు మొత్తం మీ చేతిలో ఉన్నాయి. ఇప్పుడే కాదు, పాతిక సంవత్సరాల్లో ఎప్పుడైనా ఎర్రచందనం అక్రమ రవాణాపై మీరు చేస్తోన్న ఆరోపణలకు సంబంధించిన ఏ విచారణకైనా సిద్ధంగా ఉన్నాను. చివరకు సత్యశోధన పరీక్షకైనా నేను రెడీ. ఐదేళ్లపాటు మీకు సమయం ఉంది. ఆరోపణలను నిరూపించుకోలేకపోతే బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పేందుకు సిద్ధమేనా అంటూ సవాల్ విసిరారు రాజంపేట వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. ఏది ఏమైనా chandrababu సీఎంగా రావడంతో ఎర్రచందనం అక్రమ రవాణాకు బ్రేకులు పడటం ఖాయంగా కనిపిస్తోంది.